నమస్తే, teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతూ ఉన్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. బెల్ ఐకాన్ సెట్ చేసుకుంటే మేము ఏ వీడియో చేసినా కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఎప్పటికప్పుడు అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. మ మరికొంతమందికి రీచ్ అవుతుంది. మేము అందరికీ కూడా కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. దయచేసి ఈ వీడియోని చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏం అర్థం కాదు. చివరికి వరకు ఫాలో అయితే మీకు పూర్తి విషయావగాహన కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. మనకు తెలుసు, మనిషికి గుండె ఒకటే ఒకటి మాత్రమే ఉంటుంది. కానీ మరో గుండె కూడా ఉందని మీకు తెలుసా? ఉంటే అది ఎలా పనిచేస్తుంది? ఈ వీడియోలో మీకు వివరించబోతా ఉన్నాను. ఇప్పటి వరకు మనలో చాలా మందికి తెలియని సంగతి ఒకటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనిషి ఒకటి గుండె ఒకటే గుండె ఉంటుంది అన్ అని అందరి అభిప్రాయం. కానీ మన కాళ్ళల్లో మనకు తెలియకుండా మన శరీరంలో మరో రెండు రెండో గుండె కూడా ఉంది. అది ఎలా పనిచేస్తుంది, ఎక్కడ ఉంది అనేది మీకు వీడియోలో వివరించబోతా ఉన్నాను. మన కాళ్ళలో మరో రెండు మరో గుండె ఉంది. మన పిక్కలు గుండె ఎలాగైతే రక్తాన్ని అన్ని అవయవాలకు పంప్ పంప్ చేస్తుందో, పిక్కలు కూడా అలాగే రక్తాన్ని పైకి పంప్ చేస్తుంది. పైగా గుండె నుంచి పంప్ చేసే రక్తము భూమి ఆకర్షణ శక్తి వల్ల మానవ కాళ్ళకు చేరడం ఒకంత సులభం. కానీ కాళ్ళ నుంచి గుండెకు రక్తం ప్రవహించాలంటే పైవైపు, అది కూడా పైవైపు కంటే భూమి ఆకర్షణ శక్తికి వ్యతిరేకంగా ఇంకా ప్రవహించాలి. అందుకు మరింత శక్తి కావాలి. ఆ శక్తిని సమకూర్చేదే పిక్క. అందుకే పిక్కను మానవ శరీరము రెండో గుండెకాయగా అభివర్ణిస్తారు. ఇక భాషాశాస్త్రానికి వద్దాం. గుండె గుండెకు బలం అంటే ఇప్పటి వరకు అర్థం మనోబలం. కానీ పిక్కకు బలం అంటే అధైర్యం, అధైర్యం చూపించి పరిగెత్తడం అని అర్థం. కానీ పిక్క గురించి గుండె గుండెల అది నెరవేర్చే విధుల గురించి వాస్తవం తెలిసాక పిక్క బలము ఇంచుమించు గుండె బలంతో సమానమని మీ తెలుస్తుంది. మన పిక్కను చూడండి, కాస్త గమనించి చూస్తే అటు ఇటుగా చూడడానికి గుండెలా అనిపించదు. అనిపించడం ఏంటి, అది నిజంగానే గుండె నిర్వహించే విధులన్నింటినీ విధులు విధులు నిర్వహిస్తుంది. గుండె తన పంపింగ్ ప్రక్రియ ద్వారా శరీరంలో అన్ని భాగాలకు రక్తాన్ని సరఫరా చేస్తుంది. దానికి ఒక పంపింగ్ ప్రక్రియ ఉంది. పైగా అది శరీరంలో ఎగువన అనువైన ప్రదేశంలో ఉంది కాబట్టి అన్ని వైపులకు రక్తాన్ని పంపు చేయడం సులభం. అయితే కాళ్ళు పాదాలకు చేరిన రక్తం మళ్లీ గుండెకు చేరాలంటే భూమి ఆకర్షణ శక్తికి వ్యతిరేకంగా వ్యతిరేక బలంగా పనిచేయాలి. అలా రావడంలో పాటు ఆ రక్తం అదనపు బరువును అంటే oxygen ను, పోషకాలను తనతో మోసుకుపోవాలి. అలా చేసేందుకు పిక్క ఉపయోగపడుతుంది. అందుకే దాన్ని కాఫ్ మజిల్ పంప్ లేదా సిఎంపి అంటారు. అంతేకాదు శరీరానికి రెండో గుండె అని పెరిఫెరల్ హార్ట్ అని కూడా అంటారు. ఇక పిక్కలోని అన్ని కండరాలు కలిసి ఇలా గుండె విధులు నిర్వహిస్తూ ఉంటాయి. అయితే మరి ముఖ్యంగా ఈ కండరాలను రెండు ప్రధాన కండరాలైన గ్యాస్ట్రోనిమియస్, సోలియస్ కండరాలు ఈ ఈ విధిని నిర్వహించడంలో కీలకంగా తోడ్పడతాయి. ఈ కండరాలు క్రమంగా ముడుచుకోవడం, తెరుచుకోవడం అనేవి పనిని క్రమబద్ధంగా చేస్తూ రక్తనాళాల్లోని రక్తాన్ని పైకి ఎల్లవేళలా చేరుస్తూ ఉంటాయి. భూమి ఆకర్షణ కారణంగా రక్తం కిందికి కాకుండా వాల్వు సహాయంతో మూసుకుపోతూ పైవైపుకే రక్తం ప్రవహించేలా చేస్తుంది. మన శరీరం రెండో గుండె అయిన పిక్క సరిగా పనిచేయకపోతే అప్పటికీ వినియోగమైన రక్తం కాళ్ళలో ఉండిపోతుంది. ఈ రక్తం ఆ రక్తంలో oxygen అప్పటికే కండరాలలో వినియోగం అయిపోయి ఉండడం వల్ల మళ్ళీ కండరాలకు తగినంత oxygen ఉన్న రక్తం అందదు. దాంతో కండరాలు తీవ్రమైన అలసటకు గురవుతాయి. చాలా ఎక్కువసేపు కదలకుండా కూర్చొని పనిచేసే వారికి, ఎక్కువసేపు అదే పనిగా నిల్చొని పనిచేసే వాళ్ళకి, స్థూలకాయంతో బాధపడే వారికి, గర్భతో గర్భవతులుగా ఉన్న వారికి కొందరు ఈ సమస్య ఈ సమస్య రావచ్చు. ఈ సమస్యను అధిగమించడానికి చేయాల్సిన పని ఒకసారి ఏంటో తెలుసుకుందాం. సుమారు క్రమం తప్పకుండా నడవడం అంటే ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల చొప్పున walking చేయాలి. ఇలా వారంలో కనీసం ఐదు రోజులైనా నడవడం వల్ల పిక్కతో పాటు శరీరంలో అన్ని కండరాలకు వ్యాయామం ఏర్పడి పూర్తి ఆరోగ్యంగా ఉంటుంది. మీ శరీర బరువును అదుపులో ఉంచుకో ఉంచుకోవడానికి, స్థూలకాయాన్ని తగ్గించుకోవడానికి ఇది బాగా పనిచేస్తుంది. మా కాళ్ళపై రక్తనాళాలు బయటకు కనిపిస్తుంటే వాటిని అదిమి చే అదిమి వేసేలా వీనస్ స్టాకింగ్స్ అనే తరహా సాక్స్ వంటి తొడుగులను ధరించండి. ఇలా కనిపించినప్పుడు వీలైనంత త్వరగా డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. కాళ్ళ చివర్లకు రక్త సరఫరా చాలా తక్కువగా జరుగు జరగడమునకు జరగడమునకు వ్యాధి నిరోధకత ఏర్పరిచే లింఫ్ ప్రవాహం నిర్వీర్యం కావడాన్ని, రక్తాన్ని తీసుకుపోయే సిరల కార్యకలాపాలు నిర్వహించే సామర్థ్యం తగ్గడం వంటివి జరుగుతూ ఉంటాయి. దీనివల్ల ఏర్పడే పరిణామాలే కాళ్ళు ఎప్పుడు అలసటతో ఉండడం ఉండడం, కాళ్ళు పాదాల్లో వాపు, వెరికోసిస్ వెరికో వెరికోస్ మెయిన్స్, ఉండే చెడు రక్తాన్ని తీసుకువెళ్ళే రక్తనాళాలు ఉబ్బినట్లుగా చర్మం నుంచి బయటకు కనిపించడం, కాలిపై ఏర్పడే పుండ్లు చాలా కాలం పాటు తగ్గకుండా అలాగే ఉండడం వల్ల రెండూ అదే పనిగా చకచక కదిలిస్తూ ఉండే రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అనే కండిషన్తో బాధపడటం బాధపడటం కాళ్ళలోని సిరల్లో రక్తం గడ్డపడటం, ఇవన్నీ కూడా దీని యొక్క లక్షణాలుగా పేర్కొనబడుతున్నాయి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మానవ శరీరంలో రెండో గుండె కూడా ఉంటుందని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేసినందుకు సంతోషిస్తూ ఉన్నాను. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మా ఛానల్ మొదటిసారి ఫాలో అయ్యి తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుంది. ఇలాంటి అద్భుతమైన వీడియోలు మీకు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమంది రీచ్ అవుతూ ఉంటుంది. అలానే వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరందరికీ కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పిస్తూ ఉండండి. చూస్తూనే ఉండండి మీ teachers couple talks channel. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి.